ఏమైంది? నాకు తెలుసు రేపు బాలకృష్ణ సార్ ఏమంటారో అని కొంచెం టెన్షన్ గా ఉన్నావు కదూ.
అదేం లేదు, ఆ విషయానికి అంత సీన్.
కలుపాక అటు చూడు, కేరళ స్పెషల్, కొంచెం రిలాక్స్ అవ్వు.
అయ్యో, ఇవన్నీ ఇప్పుడెందుకు?
నీకు మందు అలవాటు ఉందిగా, నా దగ్గర ప్రెస్టీజ్ ఎందుకు? Be frank.
Habit ఏం కాదు కానీ ఎప్పుడైనా అకేషనల్గా.
చూ, నీ బర్త్డే పార్టీకి నేను కంపెనీ ఇస్తానులే, దా.
హలో, నువ్వు నా కంపెనీ ఇవ్వడం ఏంటి?
Hello, I'm teetotaler, okay?
అంటే ఏ అలవాటు లేదంటావు.
ఎస్.
కళ్ళు కనిపించిన వాడిని మనం కలర్స్ గురించి అడిగితే వాడేం చెప్తాడు? నువ్వు కూడా అలాగే ప్రేమ గురించి ఇన్ఫర్మేషన్ చాలా సేకరించావు, కానీ దానివల్ల పొందే అనుభవం నీకు లేదు. ఈ దేవుడు, దయ్యం, ప్రేమ ఇవన్నీ ఒకే టైపు. ఫీల్ అయ్యే వరకు అర్థం కాని విషయం, లేదు అని చెప్పే విషయం. కానీ అర్థమైన వాళ్ళకి love is a wonderful feeling. అంతెందుకు, ఒక నాన్న చస్తే, అమ్మ చస్తే, అన్న చస్తే, చెల్లి చస్తే, ఫ్రెండ్ చస్తే, ఇష్టమైన వాళ్ళు ఎవరు చనిపోయినా మనం ఏం చేస్తాం? ఏడుస్తాం. కానీ ఆత్మహత్య చేసుకొని చావంగా. కానీ ఒక ప్రేయసి చచ్చిపోయిందని ప్రియుడు, ప్రియుడు చచ్చిపోయాడని ప్రేయసి ఆత్మహత్య చేసుకుంటున్న ఇన్సిడెంట్స్ ప్రతిరోజు చూస్తున్నాం. కావాలంటే ఇవాళ పేపర్ తీసుకొని చూడు, ఎవడో ఒకడు ఏదో ఒక చోట ప్రేమ కోసం సూసైడ్ చేసుకుంటూనే ఉన్నాడు. ఈ లోకంలో ప్రాణం కంటే గొప్ప విషయం ఏముందో చెప్పు. అయినా దాన్నే ప్రేమ కోసం వదులుకోవడానికి సిద్ధ.
ചേട്ടാ സൂപ്പർ ചേട്ടാ. ചേട്ടൻ പറഞ്ഞ സത്യ ചേട്ടാ. ഞാനും ഒരു പെണ്ണെ ലവ് ചെയ്തു ചേട്ടാ. ആ പെണ്ണെ സ്നേഹിച്ച് സ്നേഹിച്ച് ഞാൻ ചാവും ചേട്ടാ, കുടിക്കും ചേട്ടാ. പക്ഷെ വേറെ ഒരു കല്യാണം കഴിക്കില്ല ചേട്ടാ. ചേട്ടാ ചേട്ടൻ പറഞ്ഞ സത്യ ചേട്ടാ. ആ പെണ്ണെ ഞാൻ കല്യാണം.
కేరళ ఫ్యాన్స్ లవ్ కోసంలే. ఇప్పుడు ఏమంటున్నాడంటే చావనైనా చస్తాడు కానీ వేరే అమ్మాయిని మాత్రం పెళ్లి చేసుకోట. నిజమైన ప్రేమ అంటే అదే. లవ్ లో ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు, కానీ కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు కలిగే సంతోషం మామూలుగా ఉండదు. అది great feeling.
Super.
Thank you, thank you. నిన్ను ఒక విషయం అడిగితే తప్పుగా అనుకోగా.
ఏంటి?
చాలాసేపటి నుంచి సైట్ ఇచ్చే లేకుండా మందేస్తున్నాను. ఒకే ఒక ఆవకాయ ప్యాకెట్ కొనేవా? ఒకే ఒకటి ప్లీజ్. నైస్ మైలా. హలో హలో హలో, అట్టెక్కడికి వెళ్తున్నావు?
ఏమైంది?
ఇటే బస్ స్టాండ్కి వెళ్ళే రూటు.
లేదు లేదు, ఇదే రూట్ నాకు బాగా గుర్తుంది.
Hello hello, please please please, కొంచెం చుట్టూ తిరిగి వెళ్ళినా పర్లేదు, ఈ రూట్ మాత్రం వద్దు.
ఏ,
ఎదురుగా చూసావుగా కుక్క ఉంది. కుక్క అంటే నాకు పిచ్చ భయం.
నువ్వు ఒక బాక్సర్వి, కుక్కను చూసి భయపడతావేంటి?
కరెక్టే, నేను బాక్సర్ అని నీకు తెలుసు, ఆ కుక్కకు తెలుసా? దానికి నా షీల్డ్ సర్టిఫికెట్ చూపించమంటావా?
చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
వద్దంటే వినవా?
అయ్యో
1.
అయ్యో వద్దు, మనల్ని చూసి ఇరిటేట్ అవుతుంది.
2.
చెప్తే విను, పళ్ళు బాగా పదునుగా ఉన్నాయి.
3.
అయ్యో వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
See, నేను అన్నానుగా.
హలో
గురు, తను నవ్వితే బాగుంది, నవ్వకపోయినా బాగుంది.
ఎక్కడున్నావు చైల్డ్?
తను పైన పడుకుంది, నేను కింద పడుకున్నాను.
అయ్యయ్యో, పెళ్లికి ముందు అవన్నీ తప్పు చైల్డ్, బేబీస్ బయటకు వచ్చేస్తారు.
గురు గురు అనవసరంగా తప్పు తప్పుగా ఆలోచించుకో. తను ఫస్ట్ ఫ్లోర్లో పడుకుంది, నేను గ్రౌండ్ ఫ్లోర్లో పడుకున్నాను అన్నాను.
సరే గాని తనకి నీలో ప్రపోజ్ చేసావా?
నేను చెప్పాక తను ఏమనుకుంటుందో అని కొంచెం టెన్షన్గా ఉంది. ఈ థ్రిల్ నాకు బాగా నచ్చింది. తెల్లారుగానే చెప్పేస్తా.
హ్యాపీ దీపావళి.
నీకేమైనా తిక్కా ఏంటి?
నిజానికి ఆ దీపావళి సంవత్సరానికి ఒకసారి వస్తుంది, కానీ ఇక్కడ వారానికి ఒకసారి వస్తుంది. గన్ ఫైటింగ్ ఘంటసాల గారి ప్రోగ్రాంలో క్యాజువల్ గా జరుగుతుంది. పోయిన వారం 7 ఉన్నాం, ఈ వారం 5గురమే మిగిలాం. తర్వాత చచ్చేది ఎవడో తెలియదు. అర్జెంట్గా తప్పించుకోడు.
అయితే రమణ గారితో మాట చెప్పాడునా?
రే, నువ్వేమన్నా మామగారి ఇంటికి వెళ్తున్నావు చెప్పి వెళ్ళడానికి మన నాన్న తప్పించుకుని వెళ్తున్నావు. అర్జెంట్గా దుబ్బేయరా. ఉంది
లేపేనా? లేపేనా? రమణ, నువ్వు చెప్పు, నువ్వు చెప్తే వెంటనే లేపేస్తా.
మత్ మారో. గోవర్ధన్కి తెలిస్తే మీలో ఎవరు ప్రాణాలతో ఉండరు.
గోవర్ధన్, ఆ రోజు ఆడు అదృష్టం బాగుంది, ఈ రోజు వాడిని లేపేయాలి.
వాడి చావు నా చేతుల్లోనే, రాసి పెట్టుకో. రేయ్, రక్తం వస్తుంది చూడు.
త్వరగా వెళ్ళు వెళ్ళు.
రేయ్ పో. రే, ఇక్కడ కూడా ఉండాలి. ఏడ్రా వాడు?
అన్నా, ఏ బాయ్ మే బహుదర్ లగ్తా హై ఏ అని తన్ని తరివేశానన్నా.
అరే ఛే, తెలుగులో ఏడు
ఈ పాటిగాడు ఊరోజులు వెళ్ళిపోయి ఉంటాడు.
ఇంకో 10 నిమిషాల వాడు ఇక్కడ ఉండాలి.
గోబ గుయ్యమని ఎఫ్ఎం స్టేషన్స్ ట్యూన్ అవుతున్నాయేంటి? రే అనిమల్, అన్న నాకేం చెప్పాడురా?
10 నిమిషాల్లో వాడిని తీసుకురాకపోతే కోసి కారం పెడతానన్నాడు.
కోసి కారం పెడతానన్న డైలాగ్ నువ్వు అతికించావు. రే నిన్ను బ్లూ క్రాస్ వాళ్ళు పట్టిస్తా.
భయా గుడ్డు గుడ్డు ఏంటి? అండా అండా.
ఇప్పుడు ఎందుకంటే అండా బొండా అని అడుగుతున్నా? కోడిగుడ్డే కదా, నువ్వు నాతో రా రాజా, కోడితో గుడ్డు నీ నోట్లోనే పెట్టిస్తా.
నువ్వు ఇంకా చావలేదా?
గన్ ఫైరింగ్ లో చచ్చాను అనుకున్నావా? ఎందుకురా నా మీద ఇంత ప్రేమ?
ఎందుకు డార్లింగ్ ఇంత టెన్షన్ అవుతున్నావు? రమణ గారు ఏమన్నా తిట్టారా నిన్ను?
కొట్టి మరీ పంపించాడు రా. రమణ జాతకం చూడాలంటే వాడు చేయి చూడక్కర్లా, నా చెంప చూస్తే చాలు, వాడి గీతలన్నీ నాకు వాతలైపోయాయి.
ఎరక్కుమ్మినట్టున్నాడు.
నీకింత గులాందలహరేంట్రా? సరేరా.
ఎక్కడికి?
రమణ నేను తీసుకురమ్మన్నాడు, లేదంటే నా కోసిగి ఆరం పెడతాడంట.
అయితే బిల్లు కట్టరా.
రే నీకు ఈ మధ్య బాగా బలిసింది, ఆ రోజు పోయించిన దానికి ఇప్పుడు కత్తిరిస్తున్నావు అనమాట. కితనా రూపాయా బాయ్?
20 రూపాయా.
రే నువ్వా? ఎందుకురా కొండముచ్చులా నవ్వుతా?
నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా? వైజాగ్ లో వాల్ పోస్టర్లు అంటించుకుంటూ తిరుగుతావనుకున్నాను.
ఈ పానీపూరిగాడు పరువు తీసేసాడురా.
क्या संदीप, कैसा है? सब ठीक चल रहा है?
నమస్తే సాబ్. हाँ సాబ్.
बढ़िया है ना?
हाँ.
चल ठीक है, मेरे लिए एक దోశ लगा. ఏంటి ఢిల్లీ ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్.
ఈ పోలీసుడి దగ్గర డబ్బులు అడక్కో, ఎప్పట్లాగే ఫ్రీగా మెక్కెళ్ళని.
ఏంటి మార్కెట్ వైపే రావడం లేదు?
ఈ వారం వస్తాను సార్. భయ్యా బాగా ఆకలిగా ఉంది, నాకు 2 ఇడ్లీవా?
అలా దానికి రా. ఈ సిగ్గులేని బతికెందుకు? రౌడీల చేత నా కొట్టుని ఖలాస్కేయనా?
చాలు చాలు చాలు, ఈసారి కుదిరే డబ్బులు మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా.
ఇప్పుడు మళ్ళీ నా దగ్గరే తింటున్నావు. ऐसा पॉकेट में खाने से अच्छा मर सकता है।
సార్ ఏమంటున్నాడు సార్?
मेरा धंधा खराब कर रहा है।
ఇట్లా ఫ్రీగా తినడానికి బదులు ఎందులోనైనా దొక్కి చావమంటున్నాడు.
अच्छी परिवार में पैदा हुआ कोई भी पॉकेट में नहीं खाते। अभी देखो,
ఇప్పుడేమంటున్నాడు సార్?
మంచి కుటుంబంలో పుట్టిన వాడెవడైనా ఫ్రీగా తిండంట.
ఆహా,
ऐसा बेशर्म काम करने से अच्छा मेरे पाँव धोके पानी पी सकता है।
ఇప్పుడేమన్నాడు సార్?
ఇటువంటి సిగ్గులేని పనికి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తాగమంటున్నాడు.
वापस मेरे पास ही
ఆహా, ఇప్పుడు ఇక్కడ తిన్నది మన ఇద్దరమే. ఇదిగో నేను తిన్న వెంటనే బిల్లు కట్టేస్తాను, ఇదిగో నా దగ్గర ఉన్నాయి. సో నేను ఓసీలో తినలేదు. మరైతే ఇక్కడ ఎవరు ఫ్రీగా మెక్కేది? రండి సార్ రండి, అందరూ రండి, ఆలసించిన ఆశాభంగం, అందరూ ఆఖరి చూపు చూడండి. చూసారా చూసారా, మూసేస్తున్నాం మూసేస్తున్నాం మూసే.